అయ్యా, చాలా రోజులుగా పెన్షన్ రావడం లేదు, పెన్షన్ మంజూరు చేయండి. ఆదోని మండల పరిధిలోని మంత్రికి గ్రామానికి చెందిన నరసమ్మ శనివారం ఆదోని ఎమ్మెల్యేను కలిసి కన్నీటి పర్యంతమయ్యారు. అయ్యా, భర్త చనిపోయి నాకు చాలా రోజులైంది. ఎక్కడికి వెళ్ళినా నాకు పెన్షన్ మంజూరు కాలేదు. దయచేసి నాకు పెన్షన్ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను అంటూ ఎమ్మెల్యేను వేడుకుంది. ఆమె మాటలు విని ఆప్యాయంగా పలకరించి మనసు చలించిన ఎమ్మెల్యే తక్షణమే సంబంధిత అధికారితో చరవాణిలో మాట్లాడి త్వరలోనే పెన్షన్ మంజూరయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గతంలో ఆమె భర్తకు పింఛన్ వచ్చేదని, ఆయన మరణించడంతో నరసమ్మకు పింఛన్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరారు. తక్షణమే చర్యలు చేపడతామని సచివాలయ సిబ్బంది తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గిడ్డయ్య, ఈడియ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
Hello sir, good morning.
Morning అమ్మా, దివ్యతేజ అమ్మా.
Yes sir, నేను.
ఇప్పుడు ఇక్కడ నరసమ్మ అని ఒక పెద్ద ఆమె వచ్చింది నా దగ్గరికి. ఆమెకు 70 ఏళ్ళు పైన ఉంటాయి, 70-75 ఏళ్ళు పైన ఉంటాయి. ఆమె పెన్షన్ రాలేదని బాధపడతా ఉంది, కొడుకులు పట్టించుకోలేదని. వచ్చి మీకు అప్లై చేశారట. వెంటనే వీళ్ళ దగ్గర అప్లికేషన్స్ తీసుకోండి, ప్రాసెస్ చేయండి. ఆ లింక్ ఓపెన్ చేయంగానే వీళ్ళ భర్త చనిపోయినాడు ఈ మధ్యనే. ఆ పెన్షన్ ఇంతకుముందు ఇద్దరిలో భర్తకు వచ్చేది, భార్యకు రాలేదు. ఇప్పుడు భర్త చనిపోయినాడు కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసి వెంటనే ఈ పెన్షన్ వచ్చేలాగా చూడండి అమ్మా, సరేనా?
అవును సార్, పెన్షన్ అప్లై చేశాను సార్. Yes sir, yes sir, చేస్తాను.
రైట్.